అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలేంటో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వార్తలేంటో చూద్దాం. జయహో జగజ్జేత, భారత్దే టీ ట్వంటీ ప్రపంచ కప్, ఉత్కంఠభరిత ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం, మెరిసిన కోహ్లీ, అక్షర్, హార్దిక్, బుమ్రా, అర్షదీప్. మూడు ప్రధాన వార్తాపత్రికల్లో కూడా ఇదే మెయిన్ వార్త అండి. ఎందుకంటే టీ ట్వంటీ చాలా గ్రాండ్గా మన వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు విజయోత్సాహంతో. నిరాశ ఆవహించింది, దుఃఖం తన్నుకొస్తుంది, ఓటమి తప్పదన్న భావన మెలిపెడుతోంది. ఏడు నెలల క్రిందే వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఎదురైన పరాభవం గుర్తొస్తుంటే బాధ రెట్టింపవుతుంది. టీవీల ముందు కూర్చున్న కూర్చున్న ప్రతి భారత అభిమాని పరాభవానికి సిద్ధమైపోయారు. నీళ్లు నిండిన కళ్ళతో, బరువెక్కిన హృదయంతో ఒక్కరంటే ఒక్కరైనా రోహిత్ సేన కప్పు గెలుస్తుందని ఊహించి ఉండరు. ఎందుకంటే ఫైనల్లో గెలవడానికి దక్షిణాఫ్రికా చేయాల్సింది ఇరవై నాలుగు బంతుల్లో ఇరవై ఆరు పరుగులే. అలాంటి స్థితిలో ఓ జట్టు ఓడిపోతుందని ఎవరైనా కలగా కలలోనైనా అనుకుంటారా? కానీ అద్భుతమే జరిగింది. ఓటమి కోరల్లో నుంచి నమ్మశక్యం కాని రీతిలో పుంజుకున్న టీమిండియా దక్షిణాఫ్రికా నుంచి విజయాన్ని లాగేసుకుంది. నరాలు తెగే ఉత్కంఠ మధ్య ముగిసిన పోరులో ఏడు పరుగుల తేడాతో గెలిచి దేశాన్ని సంబరాల్లో ముంచెత్తింది. రెండు వందల పరుగులు చేయొచ్చుననుకున్న పిచ్చిపై మొదట భారత్ ఏడు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగులే చేసింది. కోహ్లీ డెబ్బై ఆరు, అక్షర్ నలభై ఏడు రాణించారు. చేరువల్లో హార్దిక్ మూడు బై ఇరవై, బుమ్రా రెండు బై పద్దెనిమిది అంటే పద్దెనిమిది రన్కి రెండు వికెట్లని, అర్షదీప్ రెండు బై ఇరవై. సూపర్ బౌలింగ్కు దక్షిణాఫ్రికా ఎనిమిది వికెట్లకు నూట అరవై తొమ్మిది పరుగులే చేయగలిగింది. మ్యాచ్ మలుపు తిరిగిన తీరు నభూతో నభవిష్యత్. చాలా గ్రాండ్గా అండి. ఒకే ఒక క్యాచ్ అండి, ఫోర్ వరకు వెళ్తుంది. అక్కడ ఫోర్ దగ్గర అంటే సిక్స్ వెళ్ళే బాల్ని క్యాచ్ పడతాడు. ఆ ఫోర్ బౌండరీ పైకి అంటే ఫోర్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ క్రాస్ చేయబోలోపు మళ్ళీ బంతిని గాల్లో ఇసిరేసి మరలా ఆ లైన్ అవతలకి వెళ్ళిపోయి మరలా యువతలకు వచ్చి క్యాచ్ పడతాడు. చూసారా, అద్భుతం అండి. నభూతో నభవిష్యత్ నిజంగా. మూడు వార్తాపత్రికల్లో కూడా ఇదే మెయిన్ వార్తగా నిలిచింది. ఇక నెక్స్ట్, మీ భద్రత మా బాధ్యత, మీ ఆకాంక్షలు నెరవేర్చడమే తక్షణ కర్తవ్యం. ఆర్థిక సమస్యలున్నా మీ సంక్షేమం కోసమే నిర్ణయాలు తీసుకున్నాం. పెంచిన పింఛనుతో ఆర్థిక స్వావలంబన భరోసా లభిస్తుందని ఆశిస్తున్నా. సామాజిక భద్రత పింఛనుదారులకు సీఎం చంద్రబాబు బహిరంగ లేఖ. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అండి, మంగళగిరి తెదేపా కేంద్ర కార్యాలయంలో ప్రజల గురించి విడతలు స్వీకరిస్తున్న చంద్రబాబు ఒకటో తారీఖు లబ్ధిదారుల ఇళ్లకి నేరుగా పింఛన్ అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఒక సీఎం ప్రతి ఇంటికి కూడా పింఛన్ అందించడం అనేది నిజంగా సెన్సేషన్ అండి, నిజంగా నిజంగా సెన్సేషన్. అలాంటి పని చేస్తున్నారు. రేపు గుంటూరు జిల్లా పెనుమూరులో, ఆ పెనుమాకలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ చేస్తారండి చంద్రబాబు నాయుడు గారు. పిసిసి మాజీ అధ్యక్షుడు డిఎస్ కన్నుమూత. ఓకే. లద్దాఖ్లో నది దాటుతూ ఐదుగురు సైనికులు దుర్మరణం. పోలవరానికి అంతర్జాతీయ నిపుణులు పోలవరానికి అంతర్జాతీయ నిపుణులు వస్తున్నారండి. నేటి నుంచి నాలుగు రోజులు అక్కడే ఉంటారు. తొలి రెండు రోజులు ప్రాజెక్టు పరిశీలన, అధ్యయన పత్రాలన్నీ ఇప్పటికే సిద్ధమైపోయినాయి. చివరి రెండు రోజులు మేధోమథనం, అంటే దాని గురించి ఎలా చేయాలి ఏంటనేది మేధోమథనం చేస్తారంట. అమరావతి పనులు పట్టాలెక్కించేందుకు సన్నాహాలు. పరిపాలన నగరం మాస్టర్ ప్లాన్ నోటిఫై చేస్తూ ఉత్తర్వులు. ఐదేళ్ల జగన్ పాలనలో విధ్వంసానికి గురైన రాజధాని అమరావతి నిర్మాణ పనుల్ని మళ్లీ పట్టాలెక్కించేందుకు అవసరమైన సన్నాహాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం వేగంగా చేస్తోంది. రాజధాని బృహత్ ప్రణాళికలో భాగంగా పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ప్రతిపాదించిన అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్ పరిపాలనా నగరం మాస్టర్ ప్లాన్, జోనింగ్ రెగ్యులేషన్ ప్లాన్లు, అర్బన్ డిజైన్ మార్గదర్శకాలను ప్రభుత్వం శనివారం నోటిఫై చేసింది. ఈ మేరకు పురపాలక శాఖ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఓకే, పనులు అయితే స్పీడ్ స్పీడ్గా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. స్టీల్ ప్లాంటును జరిపేసి రాజధాని కట్టేద్దామనుకున్నారు. ప్రజావేదిక కూల్చేస్తామన్నప్పుడు షాక్కు గురయ్యాను. రాజధానిలో చంద్రబాబుకు భూములున్నాయని నిరాధార ఆరోపణలు. జగన్తో ఎదురైన అనుభవాలను వెల్లడించిన మాజీ సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యం. మాజీ సీఎస్ గారు రెండు రోజుల క్రితం అండి ఈ సెన్సేషనల్ వార్తలు అయితే బయటకు వచ్చినాయి. విశాఖలో రాజధాని కడదామన్నటువంటి ప్లాను, స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి భూముల్ని కబ్జా చేసి అక్కడ రాజధాని కట్టే విధంగా ప్లాన్ చేశారు అన్నట్టుగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, అంటే జగన్ పరిపాలనలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఐదు నెలల పాటు సీఎస్గా పనిచేశారు. జగన్ విధి విధానాలు నచ్చగా ముందుగానే రిటైర్మెంట్ తీసుకున్నారనమాట. విధి విధానాలు నచ్చక కాదు, ఆయన పోరు పడలేక. అంజన్న సన్నిధిలో పవన్ కళ్యాణ్, తెలంగాణలోని కొండగట్టు ఆలయంలో ప్రత్యేక పూజలు. ఓకే. ఒకటి ఎనిమిది తరగతులకు ఉమ్మడి పరీక్ష విధానం రద్దు. ఒకటి నుంచి ఎనిమిది తరగతులకు ఉమ్మడి పరీక్ష విధానం ఉందంటే అది రద్దు చేస్తున్నారు. విద్యార్థులను భయాందోళనకు గురి చేస్తుందని హైకోర్టు వెల్లడి. విద్యా హక్కు చట్ట నిబంధనలకు విరుద్ధమని వ్యాఖ్య. Okay, super. Ration mafia అక్రమాలపై సిఐడి విచారణ. పేదల పొట్టగొట్టి ఆఫ్రికన్ దేశాలకు బియ్యం తరలిస్తున్నారు. ద్వారంపూడి కుటుంబం అక్రమాలు చూసి ఆశ్చర్యపోయా. తనిఖీలు పూర్తయ్యే వరకు పోర్టులో బియ్యం ఎగుమతులు నిలిపివేత. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. సూపర్ అండి. వర్క్లోకి ప్రతి ఒక్క మంత్రి కూడా దిగిపోయారండి. ఇది కదా కావాల్సింది రాష్ట్రానికి.
అప్పుల కుప్ప బకాయిల కొండ, ఇది జగన్ ప్రభుత్వ నిర్వాకం. ప్రపంచ బ్యాంకు నిధులను వదలని వైనం, ఆసుపత్రుల అభివృద్ధి పేరుతో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణం దారి మళ్లింపు. వైద్య ఆరోగ్య శాఖపై నాలుగు వేల కోట్ల రూపాయల భారం. ప్రభుత్వాసుపత్రుల అభివృద్ధి పేరుతో వైకాపా ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు నుంచి పొందిన రెండు వేల ఐదు వందల కోట్లను ఇతర అవసరాలకు వాడుకుంది. ఆసుపత్రుల్లో రోగుల సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ప్రపంచ బ్యాంకుతో కుదిరిన ఒప్పంద కాలం తర్వా త్వరలో ముగియనుంది. పునరుద్ధరణ సమయంలో కొత్త ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ నిధులను అందేలా చూడాల్సిన అవసరం ఉంది. వైకాపా పాలనలో వైద్య ఆరోగ్య శాఖ పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. మొత్తంగా నాలుగు వేల కోట్ల భారాన్ని మోపింది. కేంద్రం నుంచి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వైద్య ఆరోగ్య శాఖకు రావాల్సిన సుమారు పదిహేను వందల కోట్లను సైతం వైకాపా ప్రభుత్వం విడుదల చేయలేదు. ఇందులో పదిహేనవ ఆర్థిక సంఘానికి చెందిన సుమారు ఐదు వందల పత్రులను పదిహేను వందల కోట్ల వరకు చెల్లింపులు జరగాల్సి ఉంది. ఆసుపత్రులకు ఐదు వందల ఆసుపత్రులకు పదిహేను వందల కోట్లు చెల్లింపు జరగాల్సి ఉందంటండి. మరి జగన్ ప్రభుత్వం ఏం గాడిదలు కాసిందో తెలియదు. కౌంటర్ దాఖలకు గడువివ్వండి. కృష్ణా జలాల పునఃపంపిణీ కేసులో ట్రైబ్యునల్ ట్రైబ్యునల్ను కోరిన ఏపీ. కృష్ణా జలాల పునఃపంపిణీకి సంబంధించి కౌంటర్ దాఖలు చేయడానికి నాలుగు వారాల గడువు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ బ్రిటిష్ కుమార్ ట్రైబ్యునల్ శుక్రవారం లేఖ రాసింది. ఓకే. ఉమ్మడి రాష్ట్రంలో కేటాయించిన కృష్ణా జలాలు పోలవరం నుంచి కృష్ణా బేసిన్కు మళ్లించే గోదావరి జిల్లాలో నలభై ఐదు టీఎంసీలను ఏపీ తెలంగాణలకు పునఃపంపిణీ పరి చేపట్టేందుకు కేడబ్ల్యూడిటి టూకు గతేడాది అక్టోబర్లో కేంద్ర ప్రభుత్వం నూతన విధి విధానాలను నిర్దేశించింది. దీనిలో భాగంగా విచారణ ప్రారంభించిన ట్రైబ్యునల్ స్టేట్మెంట్ ఆఫ్ కేర్ దాఖలు చేయాలని రెండు రాష్ట్రాలను ఈ ఏడాది ఆరంభంలో ఆదేశించింది. ఓకే, కృష్ణా జలాల పంపిణీ గురించి అండి. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి పత్రికలో ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. మెయిన్ వార్త అయితే ఇదే. విశ్వ విజేత భారత్ టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో దక్షిణాఫ్రికా దక్షిణాఫ్రికాపై విజయం. సూపర్ కదా. గంగపుత్రులకు ఏదీ భరోసా. గత ఐదేళ్లు గడువులోగానే మత్స్యకార భరోసా నాలుగు వేల రూపాయల నుంచి పదివేలకు పెంచిన జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇరవై వేలు భృతి ఇస్తామని ఓటమి మేనిఫెస్టో సారీ కూటమి మేనిఫెస్టోలో హామీ. ఓకే.
వెళ్ళగక్కుతున్నారండి. మూడు వారాల్లో ఏడు వేల కోట్ల రూపాయల అప్పు ఆర్బీఐకి వెల్లడించిన చంద్రబాబు ప్రభుత్వం. ఎల్లో మీడియాకు ప్రతి మంగళవారం బాబు అప్పులు కనిపించడం లేదా, లేక ఈ అప్పులే సంపద సృష్టిలా కనిపిస్తోందా? గతంలో వైఎస్ జగన్ సర్కారుపై ప్రతి మంగళవారం అప్పు అంటూ విషం కక్కిన ఎల్లో మీడియా ఇప్పుడు బాబు బాబు అంటే ఇష్టం కాబట్టి అప్పు ఊసెత్తని వైనం. ఈ నెల ఇరవై ఐదున రెండు వేల కోట్ల రూపాయలు వచ్చే వచ్చే నెల రెండున ఐదు వేల కోట్ల రూపాయల అప్పు. ఇక్కడ ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఇరవై ఒక్క రోజుల దగ్గర దగ్గరగా ఇరవై ఒక్క రోజుల్లో మీరు చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో ఆ అవినీతి లెక్కలు తేల్చడంలోనే సరిపోతుంది. ఇప్పుడు మనకి ఖజానాలో ఎంత ఉంది ఏంటి ఆ లెక్కలు తేలాలి కదా. ఆ లెక్కలు తేలకుండా మరి ఏం చేస్తారు? సిగ్గు లేదా ఆ మాట అంటానికి సాక్షి నీకు బుద్ధి లేదు. పోలవరానికి చంద్రశాపం, పోలవరానికి చంద్రశాపం కాదు, జగ్గు శాపం, జగ్గు కీచక పర్వం అది. వెధవ వెధవ జగ్గు. రెడ్ బుక్ ఉన్మాదం ఇది. ఇక్కడ వైఎస్ఆర్సిపి అదే వైసీపీ వైఎస్ఆర్ విగ్రహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి అడ్డేపల్లిలో అంట, అద్దేపల్లిలో ఇక్కడ ఏం జరిగిందంటే, ఇలాంటి చెత్త వెధవనా నువ్వు కన్నది అని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే కొంతమంది వైఎస్ఆర్సీపీ అభిమానులే తగలబెట్టారు. కానీ దీన్ని ఎలా రాశారో చూడండి, రెడ్ బుక్ ఉన్మాదం ఇదే అంట. వాళ్ళకు వాళ్ళు ఇలా చేసుకుంటారు అంతే. ఇది ఎలా ఉంటుందంటే నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సొంత బాబాయిని చంపించింది భారతి అండ్ జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ కుట్ర లేదంటారా? మరి భారతికి కుట్ర లేకుండానే అవినాష్ రెడ్డి పొద్దున్నే ఫోన్ చేసి ఐదు గంటలకే ఫోన్ చేసి ఎలా చెప్పాడు భారతికి? ఇవన్నీ జరిగినాయి, అవి తేలాలి కదా మరి. అదేం చెప్పారు మళ్ళీ సాక్షి పత్రికలో, నారాసుర రక్త చరిత్ర అంటూ వాళ్ళ మీద నిందలు వేశారు. అదేవిధంగా ఇప్పుడు వైఎస్ఆర్ విగ్రహాలు తగలబెట్టి వాళ్ళే తగలబెట్టుకున్నారు, టీడీపీ పైకి నెట్టేస్తున్నారు. అలా ఉంటుందండి వీళ్ళ అక్కసు మొత్తం ఎలగక్కేస్తున్నారు. జనాలకి నిజాలు చెప్పడం నేర్చుకోవాలి. పత్రిక అంటే ఒక పార్టీకి దత్తపుత్రికలాగా పనిచేయకూడదు. అంతేలే, మొగుడిని కాపాడుకునే పనిలో, మొగుడి మీద ఎలాంటి నిందలు పడే పనిలో పడనివ్వకుండా ఆమె కాపాడుతుంది అనమాట.
సరే, నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో చూస్తే జగజ్జేత భారత్ ఇదే వేశారు. పదిహేడేళ్ల తర్వాత T twenty world cup team India కైవసం. పదిహేడు ఏళ్ల తర్వాత అండి. దక్షిణాఫ్రికాపై అద్భుత విజయం సాధించిందంట. Okay right, super super. పింఛన్ల పండగకు సర్వం సిద్ధం. పింఛన్ల పండగలాగా చేయాలని సర్వం సిద్ధం చేస్తున్నారండి. మూడు వేలకు తోడు పెంచిన వెయ్యి రూపాయలు, మూడు నెలల అదనంతో కలిపి ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు. ఇదైతే నిజంగా సెన్సేషనేనండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చూసినా ఒకేసారి పెంచుతారు పెన్షన్. రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేసింది ఒకేసారి చేశారు. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది, రెండు వేల రూపాయల నుంచి మూడు వేలు చేయడానికి ఐదేళ్ళు పట్టింది. దాన్ని కూడా చాలా ఘనంగా రెండు వందల యాభై పెంచడం, ఒక కోటి రూపాయల పబ్లిసిటీ ఇవ్వటం, రెండు వందల యాభై పెంచడం, కోటి రూపాయల పబ్లి పబ్లిసిటీ ఇవ్వటం, ఇది గత ప్రభుత్వం చేసింది. ఇప్పుడు చూడండి ఎంత పబ్లిసిటీ ఇవ్వాలి, నేషనల్ మీడియాలో సైతం చెప్పుకునే చెప్పుకునేటట్లుగా పెంచింది పెన్షన్. గత మూడు నెలల ఎరియర్స్ వెయ్యి రూపాయలు ఏప్రిల్ మే జూన్ వరకు ఇస్తా అన్నారు. మళ్ళీ జూలై నెలలోది దానిది, అంటే మొత్తం మూడు వేలు అది, నాలుగు వేలు పెంచినటువంటి పెన్షన్ నెలది ఏడు వేల రూపాయలు ఈ మంత్ అంటే ఒకటో తారీఖు ఇవ్వబోతూ ఉన్నారు. పెద్ద పండగలాగా చేయబోతూ ఉన్నారు. జగన్ కక్షకు బందరు పోర్టు బలి, రద్దుల పద్దు, రివర్స్ దందాలతో ప్రాజెక్టు పడక. అధికారంలోకి వస్తూనే నవయుగ కాంట్రాక్టు రద్దు, రాజకీయ కక్ష సాధింపులతో పనులకు బ్రేక్, కమిషన్ల కోసం ఈసీసీ విధానం, తెరపైకి మాత్రం డబ్బులు ఆదా చేస్తామని గొప్పలు. దేశంలో ఎక్కడా లేదు లేని విధంగా అడ్డగోలు ప్రక్రియ, నిబంధనలు తుంగలో తొక్కి మేఘాకు కాంట్రాక్టు, రివర్స్ పేరిట రెండు వందల డెబ్బై ఐదు శాతం అంచనాలు పెంపు, సముద్ర నిర్మాణంలో అనుభవమే లేని మేఘ వరుస తప్పిదాలతో స నత్తనడక పనులు. కలెక్టర్ గారి కాలజ్ఞానం, ఇసుక అక్రమాలు తవ్వే కొద్దీ లీలలు వెలుగులోకి. రీచ్ తనిఖీ చేయాలని ఫిబ్రవరి ఐదున ఎన్జీటీ ఆదేశం. ఫిబ్రవరి రెండున తే రెండవ తేదీనే తనిఖీ చేసినట్లుగా నాటి తూర్పుగోదావరి కలెక్టర్ మాధవీలతారెడ్డి నివేదిక ఇచ్చారు. ఎన్జీటీ ఆదేశాలకు ముందుగానే ఎలా ఊహించారో ఆ తర్వాత తనిఖీలకు వెళ్లకుండానే నివేదిక డ్రెడ్డింగ్ ఇంటర్నేష ఇంటర్నల్ మ్యాటర్ అంటూ తేల్చేసే యత్నం, అక్రమ తవ్వకాలే లేవంటూ ఎన్జీటీకి నివేదిక. కాలజ్ఞానం తెలిసేమో పాపం కలెక్టర్ గారికి నిజంగానే. నైరాస్యం నుంచి నిర్మాణం దిశగా జగన్ ధ్వంస రచనను సరిచేస్తూ అమరావతిలో నిర్మాణ ప్రక్రియ. ప్రభుత్వ కాంట్రాక్ట్ సారీ కాంప్లెక్స్ భూములు నోటిపై ఒకటి పాయింట్ ఐదు ఏడు ఐదు ఎకరాలకు అంటే పదిహేను వందల డెబ్బై ఐదు ఎకరాలకు సిఆర్డిఏ గెజిట్ మాస్టర్ ప్లాన్ అమలు అమలుకు శ్రీకారం. రాజధానిపై సర్కారు తొలి అడుగు. Super super super.
అయోధ్యలో కుంగిన రాంపద్. బీహార్కు ప్రత్యేక హోదా. బీహార్కు ప్రత్యేక హోదా లేదంటే ప్రత్యేక ప్యాకేజీ, కేంద్రానికి జేడీయూ డిమాండ్. రేపటి నుంచి ఇంజనీరింగ్ అడ్మిషన్లు అంటండి. నాలుగు నుంచి పది వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్. వచ్చే నెల పంతొమ్మిది నుంచి తరగతులు ప్రారంభం. పోలవరం విధ్వంసంపై జవాబేది బాబు జగన్. పోలవరం విధ్వంసంపై జవాబేది జగన్. శ్వేతపత్రం విడుదల ఇరవై నాలుగు గంటలు దాటినా మౌనమే. ప్రాజెక్టు అర్థం కాలేదన్న అంబటితో వ్యాఖ్యల. విపక్ష నేత హోదా కోరేటప్పుడు దీనిపై స్పందించట్లేదా? స్పందించక్కర్లేదా? స్పందించాలి మరి, స్పందించడం చేతైతేగా. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.